ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము 10 ఫిబ్రవరి సోమవారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి త్రయోదశి రాత్రి 7:20 వరకు. తదుపరి తిథి చతుర్దశి. నక్షత్రము పునర్వసు సాయంత్రము 6:40 వరకు. తదుపరి నక్షత్రము పుష్యమి. వర్జ్యము ఉదయం 6:49 నుండి 8:21 వరకు. మరలా వర్జ్యము తెల్లవారుజామున 2:46 నుండి 4:22 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:40 నుండి 1:28 వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 2:57 నుండి 3:45 వరకు. రాహుకాలము ఉదయం 8:29 నుండి 9:53 వరకు. సూర్యోదయము ఉదయం 7 గంటలకు. సూర్యాస్తమయము సాయంత్రము 6:15.